ప్రభుత్వం పైన ఎవరైతే విషం చిమ్ముతున్నారో, అంటే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళపైన చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామని చెప్పేసి chandrababu naidu గారు మాట్లాడితే దానికి సాక్షిలో ఒక డిబేట్ పెట్టేశారు రాత్రి. ఈశ్వర్ గారు, ఇంకొక ఇద్దరు ముగ్గురు మేధావులు, అలాగే నిన్న మాట్లాడుతూ సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మాట్లాడాడు. మీకెందుకండి భయం? ఎవరైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో వాళ్ళు భయపడారు, మిమ్మల్ని అనలేదుగా. ఒకవేళ మీరు చెప్పే అన్ని నిజాలు వాస్తవాలు, మీరు అబద్ధం అసలు చెప్పనే చెప్పరనుకుంటే మీరు భయపడాల్సిన అవసరం లేదు కదా. ఎవరైతే తప్పుడు ప్రచారం చేస్తున్నారో వాళ్ళని అన్నారు. మేము గతంలో చూసాం కూడా, ఒకటి కాదు ప్రతి అంశం పైన కూడా సోషల్ మీడియాలో ఎక్కడ ఫోటోలు కాకుండా ఎక్కడెక్కడ ఫోటోలు తీసుకొచ్చి ఇగో ఆంధ్రప్రదేశ్లోనే జరిగిందని చెప్పేసి విష ప్రచారం చేస్తున్నారు. అమరావతి మునిగినా మునగకపోయినా, వాటర్ ఉన్నా లేకపోయినా మునిగిపోయిందని చెప్పేసి అదొక ప్రచారం. అక్కడికి వెళ్ళకుండానే ఎక్కడెక్కడో నీళ్ళు తీసుకొచ్చి ఇది అమరావతిలోనే అంటారు అలా. ఇంకా అలాంటివి చాలా ఉన్నాయి, ఒకటి కాదు రెండు కాదు. ఎవరైతే విష ప్రచారం చేస్తున్నారో ఆధారాలు లేకుండా వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటాం అనేది నిన్న స్పష్టంగా chandrababu naidu గారు చెప్పారు. దానికి అప్పుడు ఏడుపు. chandrababu naidu గారు భయపెట్టేస్తున్నారు, మీరు భయపెట్టేస్తే మేము భయపడం. భయపడ మాకు, నిన్ను ఎవడన్నా భయపడమన్నాడా? నాకు తెలిసి పొద్దులేస్తే సాయంత్రం వరకు సాక్షిలో వార్తలు చదివాడు ఎవడైనా సరే, ఈశ్వర్ గడ ఇంకొకటి ఇంకొకటి పచ్చి అబద్ధాలు మాట్లాడతారు, అన్ని తప్పుడు వార్తలే. అందుకే వాళ్ళకి భయం అది. ఒకవేళ నిజంగా మనం తప్పుడు కేసులు పెట్టి, అంటే ఈ తప్పుడు ప్రచారం చేస్తున్నాం కాబట్టి కేసులు పెట్టి లోపలేస్తారేమో అని భయం. మీరు నిజాలు మాట్లాడితే మీరేం భయపడ అవసరం లేదు కదా. మాట్లాడితే ఇది ఒక ఏడుపు అయిపోయిందండి, మమ్మల్ని బెదిరించేస్తారా? మిమ్మల్ని ఎవడు బెదిరిస్తున్నాడు? మీరు ఏ రోజు నిజం చెప్పారని చెప్పేసి అని. సాక్షి పత్రికలో కానీ సాక్షి టీవీలో కానీ ఇప్పటి వరకు ఏ రోజైనా నిజం చెప్పారా? వైసీపీ సోషల్ మీడియా ఏ రోజైనా సరే వాస్తవాలు చెప్పిందా? అన్ని ఫేక్ ప్రచారాలే కదా. ముందు వెనక ఎడిట్ చేయాలా, వాటిని వదిలేసేయాలి, లేదంటే తప్పుడు ప్రచారాలు చేయాలి. ఇప్పటి నుంచి కాదు కదా, 2014 నుంచి అదే పందా కదా. మీరు ఓడిపోయిన కానీ అదే పందా ఇవాళ వరకు. అధికారంలో ఉన్నా లేకపోయినా మీకు వచ్చింది ఏంట్రా అంటే ఒక విష ప్రచారం అన్నమాట. జరిగింది ఒకటైతే జరగంది ఇవి ఇలా జరిగిందని చెప్పేసి మీరు ప్రచారం చేస్తూ ఉంటారు. అది బాబాయ్ గొడ్డల పోటు కానించి, కోడికత్తి కానించి, పింక్ డైమండ్ అన్ని రకాలుగా కూడా, ఒకటని కాదు కదా. మీరు ఏం చేశారు? మీరు చేసిన ఆరోపణలు నిజంగా కదా. కోడికత్తిలో chandrababu naidu గారు ఉన్నారని చెప్పేసి ఆరోపణ చేశారు. ఏమైనా తేల్చగలిగారా? 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు కదా, ఏమైంది? బాబాయ్ గొడ్డల పోటు chandrababu naidu గారి చేతిలో ఏకంగా కత్తి పెట్టేశారు సాక్షిలో అయితే. మరి తప్పుడు ప్రచారం కాదా? పింక్ డైమండ్ తప్పుడు ప్రచారం కాదా? అమరావతి పేరు చెప్పి chandrababu naidu గారు 6,17,000 కోట్ల రూపాయలు అవినీతి చేసాడు, ఇదిగో నేను పుస్తకం వేస్తున్నాను, నా దగ్గర జీవోలతో సహా ఆధారాలు ఉన్నాయని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఒక పుస్తకాన్ని ముద్రించాడు. ఏమైపోయింది ఆ పుస్తకం? తెగ తిప్పారు కదా, ఏమైపోయింది ఆ పుస్తకం? ఏమైపోయిందో తెలియదు, 6 లక్షల కోట్ల రూపాయలు ఏమైపోయినాయో తెలియదు, వీళ్ళు ఎవరిని అరెస్ట్ చేశారో తెలియదు, ఎంతమంది లోపలేసారో తెలియదు, ఏమీ తెలియదు అసలు.
అవి ఎటే పోయినాయి. అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక కొత్త స్టోరీ నెలకొచ్చారు. మళ్ళీ అధికారం పోయిన తర్వాత మళ్ళీ అదే ఫేక్ ప్రచారాలు మళ్ళీ మొదలు పెడుతున్నారు. ఏదైనా ఒక పరిశ్రమ వచ్చిందంటే అందులో ఒక అవినీతి ఉందంట. టీసీఎస్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఏ పరిశ్రమ అయినా సరే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చిందంటే ఖచ్చితంగా ఏదో రకంగా మన పైన దానిపైన విష ప్రచారం చేసేయాలి. ఇక వైజాగ్లో ఎకరం 100 కోట్లు ఉంది, 200 కోట్లు ఉంది, 300 కోట్లు ఉంది, ఆ భూమిని అలాగే ఉంచండి, మళ్ళీ 2029లోనూ 34లోనూ మళ్ళీ మా అన్న ఎప్పుడైనా కానీ అధికారంలోకి వస్తే ఆ భూమిని మేము నొక్కేస్తానే బాగుంటుందని వాళ్ళ తాపత్రయం వాళ్ళది. మీరు ఏ రాష్ట్రంలో అయినా చూసారా? ఒక రాష్ట్రంలో ఒక కంపెనీ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తే ప్రతిపక్ష నాయకులు కానీ అక్కడ సోషల్ మీడియాలో కానీ ఎవరైనా సరే వ్యతిరేకించినట్టు ఎక్కడైనా మీరు చూసారా? కానీ ఆ దరిద్రం మన రాష్ట్రంలోనే జరుగుతుంది. అది ఏ పరిశ్రమ అయినా సరే, ఎంత పెద్ద పరిశ్రమ అయినా, ఎంత పెద్ద కంపెనీ అయినా, ఎంతమందికి ఉపాధి దొరికినా, అంటే దొరికే అవకాశాలు ఉన్నా సరే, ఈ తీరు తినలేని వాళ్ళకి మైదానంగా ఎక్కువ, నిశానిగాలు ఎక్కువ. వీళ్ళకి తెలియదు. వీళ్ళకి ఇప్పుడు చదువుకున్నవాడు ఏమనుకుంటాడో, ఏదైనా ఒక కంపెనీ వస్తే మనకు ఉద్యోగం వచ్చింది అనుకుంటాడు. ఈ నిశానిగాళ్ళకి కంపెనీ వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే. ఒకవేళ పరిశ్రమలు వచ్చినా కానీ నిశానిగాళ్ళకి ఏ కంపెనీలోనూ కూడా ఉద్యోగం రాదు, పని దొరకదు. ఇంకెళ్ళి ఒకటే నమ్ముకున్నారు, జగన్మోహన్ రెడ్డి నడిపే పేటీఎం బ్యాచ్, అంటే ఈ సోషల్ మీడియా ఏదైతే ఉందో దాన్నే నమ్ముకున్నారు. ఇంక ఏటేళ్ళ కాలం ఇంక మనం ఇలా విష ప్రచారం చేసుకుంటూ పోతే సరిపోద్దులే అనుకుంటున్నారు. వాస్తవాలు చెప్పండి, ఏదైనా జరిగిందా చెప్పండి. ఇంకా పలానా విషయం జరిగింది, దీనిపైన మీ స్పందన ఏంటి? ఉన్నది ఉన్నట్టుగా ప్రచారం చేస్తే తప్పే లేదు అసలు. మీరు అలా కాదు కదా, ఏ రోజు నిజం చెప్పలేదు కదా. ఒకవేళ లేదు మేము అన్ని నిజాలే మాట్లాడతామంటే కనుక మీకు ఉన్నాగా ఉదాహరణకి 4-5, వాటికి సమాధానం చెప్పండి, ముందు వాటిని నిరూపించండి. మాట్లాడితే అమరావతి అంటారు, అమరావతిలో ఏదో జరిగిపోయింది అంటారు. ఇప్పుడు నుంచా? ఇప్పుడు మీరు అధికారంలో ఉన్నప్పుడు అమరావతిలో ఏదైనా అవినీతి తేల్చారా? లేదు కదా, తేల్చలేకపోయారు కదా. సో మీరు ఫేక్ ప్రచారం చేయనంత వరకు ఎవడో భయపడవసరం లేదండి. మనం తప్పుడు ప్రచారాలు చేసి ప్రభుత్వం పైన ఏదో రకంగా బురద చల్లాలి, ఏదో ఒకటి చేసి మనం బదనాం చేయాలనే ఆలోచన విధానాలు మనకు ఉంటేనే భయపడాలి. ముఖ్యంగా ఫేక్ అకౌంట్లు, ఫేక్ ప్రచారాలు చేసేది ముఖ్యంగా ఫేక్ అకౌంట్లు. ఆడికి ఊరు పేరు తీరు తిన్ను ఆడెవడనేది ఎవరికీ తెలియదు. వాడు వస్తాడు, ఒక ఫోటో మార్పింగ్ చేస్తాడు, chandrababu naidu గారిని లోకేష్ గారిని తిడతాడు, వెళ్ళిపోతాడు అసభ్యకరంగా, అసహ్యంగా. ఈ ఫోటోలు మార్పింగ్ చేసే బ్యాచ్ ఎక్కువైపోయింది. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు అదే పందా, లేనప్పుడు అదే పందా. మాట్లాడితే ఫోటోలు ఎడిటింగ్ చేసేస్తారు, మాట్లాడితే తప్పుడు ప్రచారాలు. ఇప్పుడు కుటుంబ వ్యవహారాల గురించి మాట్లాడడం స్టార్ట్ చేసింది ఎవరండి? జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కదా. వ్యక్తిగతంగా విమర్శించడం మొదలుపెట్టింది ఇప్పుడు వాళ్ళు కదా. ఈ బూతులు తిట్టడం, వ్యక్తిగతంగా కించపరచడం, ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళని తిట్టడం, ఈ సాంప్రదాయానికి శ్రీకారం చుట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? మంత్రుల చేత మాట్లాడిపించాడంటే డైరెక్ట్గా. ఆ విషయం చిన్నపిల్లలు నన్నే చెప్తారు.
ఇవాళ నారా లోకేష్ గారు ఒక ట్వీట్ వేశారు. విజయమ్మ గారు అదే మొన్న రాజశేఖర రెడ్డి గారు వర్ధంతి రోజున విజయమ్మ గారిని జగన్మోహన్ రెడ్డి సరిగా పట్టించుకోలేదు. పక్కన ఉన్న చిన్నపిల్లల్ని ముద్దెట్టుకున్నాడు కానీ విజయమ్మ గారితో దూరంగా పక్కన నెట్టేసినట్టే నెట్టేశాడు. దాన్ని ట్వీట్ చేశారు ఆయన. కనీసం తల్లిపైన కూడా కనికరం లేదు నీకు, పైగా బయటకు వచ్చి నేను అచ్చేహత్తాను ఇచ్చేహత్తానని చెప్పేసి దానికి అది ఒక రకమైన ఏడుపు. అవో నారా లోకేష్ గారు అలా ట్వీట్ వేస్తారా? జరిగిందే కదా, ఉన్నదే కదా, లేనిదేం చెప్పలేదు కదా. ఇప్పుడు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులనే సరిగా చూడలేనాడు, బయట వ్యక్తులు ఏం చూసేస్తాడండి? అది వాస్తవం కాదా? తల్లిపైన కేసు వేయడం నిజం కాదా? తల్లిపైన గెలవడం నిజం కాదా? ఒకవేళ ఆ కేసు మీరు గెలిచినప్పుడు సాక్షులు ఏమని కథలు రాశారు మీరు? షర్మిలని విజయమ్మని ఒక పక్కన చూపించి, జగన్మోహన్ రెడ్డి ఒక పక్కన చూపించి జగన్మోహన్ రెడ్డి నీతివంతుడు అని చెప్పే ప్రయత్నాలు చేయలేదా? అవన్నీ కళ్ళ ముందు కనబడుతుంటే ఇంకెక్కడ అనురాగాలు ఆప్యాయతలండి? పైగా సంస్కారం గురించి మీరు మాట్లాడాలి. వైసీపీ సోషల్ మీడియాలో అనుకుంటా, ట్విట్టర్లోనో ఫేస్బుక్లోనో chandrababu naidu గారు మాట్లాడే భాష గురించి వీళ్ళు మాట్లాడుతున్నారు, ఇదేనా మీ భాష అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డితో పోల్చుకుంటే chandrababu naidu గారు 1000 రెట్లు, 1000 కాదు అసలు chandrababu naidu గారితో జగన్మోహన్ రెడ్డిని పోల్చకూడదు. పరమ చెత్తగా లెగ్గా మాట్లాడతాడు జగన్మోహన్ రెడ్డి. ఏం మాట్లాడతాడు, ఎందుకు మాట్లాడతాడు కూడా వైనం ఉండదు. chandrababu naidu గారి భాష గురించి ఎవరు కూడా బేరెట్టాల్సిన లేదు, ఆయన చాలా చక్కగా మాట్లాడతాడు. కాబట్టి ఈ ఏడుపులు పెడబొబ్బులు మానేసి మమ్మల్ని ఏదో చేసేస్తున్నారు, మా పైన కేసులు పెట్టేస్తున్నారని కాకుండా మీరు వాస్తవాలు మాట్లాడి వాస్తవాలు ప్రచారం చేస్తే ఎవడో ఎవరికి భయపడవసరం లేదు, ఏ కేసులు పెట్టరు మీ పైన. లేదు మా ఇష్టానుసారంగా ఫేక్ ప్రచారాలు చేస్తాం, తప్పుడు ప్రచారాలు చేస్తాం, ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేస్తాం అంటే ఖచ్చితంగా అందరికీ మూడు ఒకరికి కాదు అందరికీ ఎవడైతే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో అందరినీ లోపలేస్తారు, వేయాలి కూడా. వాస్తవాలు చెప్పడం మనిషి తప్పుడు ప్రచారాలు చేస్తే అలాగే ఉంటుంది. మరి దానిపైన ఒక డిబేట్ పెట్టేశారండి. మమ్మల్ని బెదిరించేస్తారు, మిమ్మల్ని కాదు, ఫేక్ ప్రచారాలు చేస్తుని బెదిరిస్తారు. మేము ఒకవేళ ఫేక్ ప్రచారాలు చేసేది మీరైతే మిమ్మల్ని అనుకోండి. కాబట్టి ఇంక ఈ కబుర్లు చెప్పడం మానేసి కాస్త వాస్తవాలు చెప్పే ప్రయత్నాలు చేస్తే బాగుంటుంది.